హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపెట్టబోయేది ఆగ్రా ఫ్యాన్సీ పట్టుగొలుసులండి. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్లో ఉంటాయి. చూడ్డానికి మాత్రం కొంచెం గ్రాండ్గా కనిపిస్తాయి, అయినప్పటికీ కూడా మనకి లైట్ వెయిట్ అండి చాలా. నేను ఒక్కొక్కటి ఇప్పుడు చెప్తాను మీకు. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో ఎవరైతే చూస్తున్నారో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా వేరే వాళ్ళు చూడడానికైనా అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళే ముందు ఈ మోడల్స్ మొత్తం కూడా ఆగ్రా మోడల్స్ అంటారండి ఇవన్నీ. వీటిని ఇవన్నీ కూడా మనం చూడడానికి కొంచెం గ్రాండ్గా కనిపించినప్పటికీ కూడా లైట్ వెయిట్. దీని వెయిట్ వచ్చేసి మనకి 35 గ్రామ్స్ వరకే ఉంటుంది మనకి ఈ వెయిట్. ఈ చైన్ కూడా మనకి డబల్ లైన్ రావడం జరిగింది. ఇక్కడ మనకి మధ్యలో మూడు మూడు స్టోన్స్ రావడం జరిగాయి. మధ్యలో మనకి ఇక్కడ ఎస్ టైప్ వచ్చింది ఇలా. ఇది ఒక మోడల్. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. మనకి కింద మూడు మూడు మువ్వలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇవి మూడు మూడు గజ్జలు ఇవ్వడం జరిగింది. మనకి ఈ పట్టి వచ్చేసి ఎస్ పట్టిలాగా కనిపిస్తుంది. మనకి ఇక్కడ ఎస్ లెటర్ కనిపిస్తున్నాయి కదా, మనకి ఎస్ పట్టి లాగా రావడం జరిగింది. మధ్య మధ్యలో మనకి ఎనామిల్ కూడా ఇవ్వడం జరిగిందండి. అక్కడ కలర్స్ కనిపిస్తున్నాయి కదా, దాన్ని ఎనామిల్ అంటాం మేము. ఎనామిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా సేమ్ మనకి 35 గ్రామ్స్ 40 గ్రామ్స్ లోపల ఉంటాయండి మనకి. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్. ఇది ఇంకా చాలా సింపుల్గా చాలా బాగుందండి డిజైన్ ఇది. దీనికి కూడా మనకు మధ్య మధ్యలో ఎనామిల్ ఇవ్వడం జరిగింది. ఆ చైన్ పైన కూడా మనకి ఇక్కడ ఈ చైన్ పైన కూడా మనకి డైపీస్ జాయింట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి చిన్న డిజైన్ ఇచ్చేసి మధ్య మధ్యలో ప్లేన్ ఉండకుండా మధ్య మధ్యలో డిజైన్ ఇచ్చేసి వాళ్ళు ఎనామిల్ ఇవ్వడం జరిగిందండి. సింపుల్గా చాలా బాగుంటాయి.
తర్వాత వచ్చేసి ఇవి ఇంకా లైట్ వెయిట్ అండి. ఇవి సింపుల్, అసలు ఎంతో సన్నగా చైన్ ఇచ్చేసి మనకి ఇక్కడ మనకి మూడు మూడు స్టోన్స్ ప్లస్ స్టోన్స్ కింద గజ్జలు ఇవ్వడం జరిగింది. ఈ పట్టీలు మొత్తం మనకి అదే విధంగా స్టోన్స్ ప్లస్ స్టోన్స్ కింద గజ్జలు ఇవ్వడం జరిగింది. సేమ్ వర్క్ మొత్తం అలాగే ఉందండి ఇక్కడ. ఈ స్టోన్స్ మనం ఏ స్టోన్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు మాత్రం మనకి బ్రౌన్ కలర్ స్టోన్స్ ఇచ్చారు కదా, రెడ్ గ్రీన్ వైట్ మన ఇష్టం ఏదంటే అది పెట్టుకోవచ్చు. దీని వెయిట్ వచ్చి చాలా లైట్ వెయిట్ అండి, మనకి 25 గ్రామ్స్ మాత్రమే ఇవి. తర్వాత వచ్చేసి ఇవి కూడా మనకి లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. ఇది చూడడానికి చాలా సింపుల్గా ఉంది. మధ్య మధ్యలో చిన్న చిన్న డిజైన్స్ ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మనకి 25-26 గ్రామ్స్లో అయిపోతున్నాయండి. తర్వాత వచ్చేసి ఇది ఒక చైన్. ఈ చైన్ నేమ్ వచ్చేసి బాక్స్ చైన్ అంటాం మేము. ఈ బాక్స్ చైన్ డబల్ ఇవ్వడం జరిగింది. ఆ చైన్ పైన కొద్దిగా డై పీసులు ఇవ్వడము ప్లస్ మధ్యలో ఎనామిల్ ఇవ్వడం. ఇవి కూడా మనకి 26-27 గ్రామ్స్లో అయిపోతాయండి. తర్వాత వచ్చేసి ఇవి ఇంకా లైట్ వెయిట్ పట్టీలు ఇవి. ఈ చైన్ వచ్చేసి మేము కమల్ చైన్ అనడం జరుగుతుంది. ఈ కమల్ చైన్ పైన అక్కడక్కడ డిజైన్ ఇవ్వడం జరిగింది అనమాట. చిన్న చిన్న గజ్జెలు, మధ్యలో మొత్తం ప్లేన్ లేకుండా అలా డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మనకి 25 గ్రామ్స్ లోపలనే ఉన్నాయండి. ఇవి చాలా లైట్ వెయిట్. తర్వాత వచ్చేసి ఇవి ఇంకా ఫ్యాన్సీ మోడల్ అండి. ఇవి చాలామంది అడుగుతుంటారు ఈ మోడల్స్ అయితే. కాకపోతే ఏంటంటే ఇవి ఎక్కువ సర్వీస్ ఇవ్వవు. దీంతో వచ్చిన ప్రాబ్లం అది ఒకటే, చాలా సన్నగా ఉంటుంది కాబట్టి చైన్ కొంచెం స్మూత్గా వాడుకోవాలండి. ఇంకేవైతే చాలామంది అడుగుతుంటారు ఈ మోడల్స్ అయితే. మధ్యలో మనకి స్టోన్స్ ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మనకి 23-24 గ్రామ్స్లో వచ్చేసాయండి పట్టీలు ఇవి. ఇంక ఇవి కూడా సేమ్ మోడల్. ఇది మొత్తం కూడా స్నేక్ చైన్ అంటాం మేము. మధ్యలో మనకి డిజైన్ కోసం బాల్స్ పెట్టడం జరిగింది. ఈ ఒక్క దగ్గరనే బాల్స్ వచ్చాయి దీనికి. ఇంకా దీనిలో వెరైటీ వెరైటీ చాలా మోడల్స్ ఉంటాయండి.
ఇవి కూడా మనకు వచ్చేసి 24 గ్రామ్స్లో అయిపోతాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.